బాబు ఎవరు నువ్వు, ఎక్కడుంటావు?
మా అమ్మ నాన్నలతో ఉంటా.
మరి వాళ్ళెక్కడుంటారు?
నాతోనే ఉంటారు.
సరే సరే, నీతోనే కానీ ఇప్పుడు మీరందరూ ఎక్కడుంటారు?
కలిసే ఉంటాం అందరం.
అబ్బబ్బా, ఒరేయ్ ఇంతకి మీ ఇల్లు ఎక్కర్రా?
ఆయుష్ గారింటి పక్కనే, ఆ ఇంటి పక్కన ఆనుకునే ఉంటది.
ఓరి నాయనో, ఆ ఐసిగడి ఇల్లు ఎక్కడో చెప్పురా నాయన. మా అమ్మ.
మరి చెప్తే మీరు నమ్మరు.
ఒరే దయచేసి కరెక్ట్గా చెప్పురా, మీ ఇల్లు ఎక్కడా వాడిల్లు ఎక్కడో చెప్పురా నాయన.
మా ఇంటి పక్కనే.
వామ్మ, ఒరేయ్ ఇక నన్ను వదిలేరా.
మరి నేను నిన్ను పట్టుకోలేదుగా.